అందరికీ నమస్కారం అండి. శేషారత్నం గారు రచించినటువంటి ఒక మంచి కథను విందాం. సాయం సంధ్య. సూర్యుడు ఇంకా మలిగిపోలేదు. బాగా వెలుతురుగానే ఉంది. వీధి మలుపులో ఉన్న పెంకుటింటి ముందు ఆటో ఆగింది. గేటు తెరుచుకొని లోపలికి అడుగుపెట్టింది సుభద్ర. పిల్లలిద్దరూ ఆమెను అనుసరించారు. గేటు తీసిన చప్పుడు అవడంతో వరాండాలోకి వచ్చి చూశాడు పరంధామయ్య. తండ్రి కనపడగానే చెప్పలేని దుఃఖం ముంచుకు వచ్చింది సుభద్రకు. చేతిలో ఉన్న బ్యాగులు కింద పడవేసి తండ్రి చేతులు పట్టుకొని, ఇక నేను ఆ ఇంటికి వెళ్ళను నాన్న, కన్నీళ్లు పెట్టుకుంది. సుభద్ర అలా రావడం అది మొదటిసారి కాదు. అప్పుడప్పుడు ఇలాంటి సంఘటనలు అలవాటైపోయాయి ఆ ఇంటికి. వీధి గుమ్మంలో అలికిడికి వంట చేస్తున్న కామాక్షమ్మ బయటకు వచ్చింది. విషయం చెప్పగానే అర్థమైంది. షరా మామూలే, ఆరు నెలలు కాలేదు, కథ మొదటికే వచ్చింది అనుకుంది. అన్నీ సర్దుకుంటాయిలే, మేమున్నాం కదా అని నచ్చ చెప్పారు. కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ, మీరెన్ని చెప్పినా ఇంకా నేను ఆ ఇంటికి వెళ్ళను. ఆ మాటలు, ఆ హింస భరించగలిగే ఓపిక నాకు లేదు, ఖరాఖండిగా చెప్పేసింది. ఇంతకు ముందెన్నడూ ఇంత బేలగా లేదు. ఏం జరిగి ఉంటుందో. భరించకపోతే ఎలా? ఇదేం మేము ఇష్టపడి చేసిన పెళ్ళా? కులం కాని వాణ్ణి వద్దు వద్దంటుంటే విన్నావా? ప్రేమ ప్రేమ అంటూ వెళ్ళి రహస్యంగా చేసుకొచ్చావు. ఇప్పుడు అవకాశం వాళ్ళదైపోయింది. అయినా మీ ఆయన ఏమన్నాడు? మీ అత్తగారు కూడా ఏమైనా అన్నదా? ఆరా తీసింది కామాక్షమ్మ. అవును, అత్తగారు అస్తమానం అనేదే. ఇప్పుడు ఈయన అంటున్నాడు, తన వలన వంశం నిలబడటం లేదట, అందుకు విడాకులు కావాలంట. లేకపోతే లేకపోతే చేతుల్లో ముఖం దాచుకొని ఏడుస్తుంది. లేకపోతే రెట్టించింది కామాక్షమ్మ. విడాకులకు ఒప్పుకోకపోతే తను చచ్చైనా పోవాలంట. అప్పుడు మళ్ళీ తను పెళ్లి చేసుకోవడానికి వీలవుతుందట. అప్పుడైనా మగపిల్లాడు పుడతాడంట. సరేలే, ఆపరేషను చేయించుకోలేదుగా, మరొకటి చూస్తే సరి. ఈ మాత్రం దానికి విడాకులు చావులు ఏమిటి? విషయం పెద్దవాళ్లకు చెప్పేది లేదు. అన్నీ నీ స్వంత నిర్ణయాలే. ఆ మాటకు తల్లి వంక చివాలున తలెత్తి చూసింది సుభద్ర. ఇక నా వల్ల కాదమ్మా, ఆ ఆపరేషన్లు కష్టం తట్టుకోవడం నా వల్ల కాదు. మరో కాన్పు వస్తే నాకే ప్రమాదం అని డాక్టరు చెప్పలేదా? వాళ్ళ కోసం, వాళ్ళ వంశం కోసం నా ప్రాణాల్ని బలిపెట్టదలుచుకోలేదు. అయినా నేను పోతే నా పిల్లలు దిక్కులేని వాళ్ళైపోతారు. పిల్లలిద్దరినీ పొదవి పట్టుకొని ఏడ్చింది. ఒకప్పుడు కామాక్షమ్మ కూడా ఇలాంటి పరిస్థితిని అనుభవించింది. తనకి ఇద్దరు ఆడపిల్లలే. అత్తగారు అలాగే బాధపడింది.
అలా అని రాచి రంపాన పెట్టేయలేదు. దేవుడిచ్చిన ప్రాప్తం అంతే అని సరిపెట్టుకుంది. ఆ రాత్రి నిద్రకు ఉపక్రమించిన సుభద్రకు నిద్ర దూరమైంది. ఆలోచనలు, తల పగిలిపోయేటన్ని ఆలోచనలు ఎడతెరపి లేకుండా అలల ఉధృతిలా ఒకదాని వెంట ఒకటి సినిమా రీలులా తిరుగుతున్నాయి. నిజమే, అమ్మ అన్నదానిలో ఎంతో నిజముంది. పిక్నిక్ అని ఇంట్లో చెప్పి స్నేహితుడిని వెంటేసుకుని ఎవరికీ అనుమానం రాకుండా సింహాచలంలో పెళ్లి చేసుకుంది మనోహర్ని. ఒక మాటలో చెప్పాలంటే మనోహర్ అంత అందమైన వాడేం కాదు. తినగా తినగా వేప తియ్యనైనట్టు చూడగా చూడగా అతను నచ్చాడు. వాళ్ళ ఇంటికి నాలుగు లైన్ల అవతల మనోహర్ ఇల్లు. డిగ్రీలో ఉండగా ఒకే స్టేజీలో కాలేజీ బస్సు ఎక్కేవాళ్ళు. అదే వాళ్ళ స్నేహానికి పునాది అయ్యింది. పైగా క్లాస్మేట్స్. ఇక వాళ్ళ స్నేహానికి అడ్డు ఆపు లేకుండా పోయింది. నల్లగా సన్నగా బక్కపలచగా ఉన్న అతని ముఖంలో ఏదో కళ కనబడేది. ఆ కళ్ళలో తన మీద ఆరాధన కనబడేది. అదే తన్ని ముంచేసింది. ప్రేమ గుడ్డిదని పెద్దవాళ్ళు ఊరికే అనలేదు. అలా అని పెద్దల మాట వినాలని లేదు. అందుకే అటు పెద్దలు ఇటు పెద్దలు తమని వేరు చేస్తుంటే అన్నిటికీ అతీతంగా దేవుని గుళ్ళో స్నేహితుల సమక్షంలో పెళ్లి చేసుకుంది. ఆ నిమిషంలో ఎవరెస్టు శిఖరాన్ని అధిరోహించినంత సంతోషంగా అనిపించింది. పెళ్లి చేసుకుని మనోహర్ నేరుగా ఇంటికే తీసుకువెళ్ళాడు. స్నేహితులు వెంటరాగా పెళ్లి బట్టలతో ఉన్న తమని చూసి శివాలు తొక్కింది అత్తగారు అనబడే సుందరమ్మ. ఒక్కగానొక్క కొడుకువి, లక్షలకు లక్షలు కట్నాలు ఇస్తామని అయిన వాళ్ళందరూ ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఇలా ప్రేమించి పెళ్లి చేసుకుంటే కట్నం డబ్బులొస్తాయట్రా? నీ తర్వాత ఆడపిల్లలకి ఏమిచ్చి పెళ్లి చేస్తాన్రా అని బాధపడింది. భర్త నచ్చ చెప్పడంతో కాసేపటికి శాంతించి ఎర్రనీళ్లు దిష్టి తీయించి ఇంట్లోకి రానిచ్చింది. అదే మహాభాగ్యం అనుకుంది తను. తల్లైతే ముందే చెప్పింది, నువ్వు వాడినే కట్టుకునేటట్టయితే ఇక నువ్వు మా గురించి మర్చిపో, నీ తర్వాత దానికి పెళ్ళవ్వాలనుకుంటే ఈ గడప తొక్కకు అని. పెద్దలు వద్దన్నారన్న పట్టుదల పట్టింది. కానీ తనెంత పొరపాటు చేసిందో ఇప్పుడు అర్థమైంది. పెళ్ళిళ్ళ విషయంలో అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలన్నది ఎంత ముఖ్యమైన విషయమో ఇప్పటికే తెలిసి వచ్చింది. తనిష్ట ప్రకారం తను నడుచుకున్నందుకు చెల్లి పెళ్లి చేయడానికి తల్లిదండ్రులు చాలా కష్టపడాల్సి వచ్చింది. ఈ జీవిత సత్యం తెలిసే నాటికి ఆరేళ్ల కాలం సంతోషానికి దుఃఖానికి తేడా తెలియకుండా గడిచిపోయింది.
ఎంత కట్టడి పెట్టినా తల్లి తల్లే. అందున కళ్ళ ముందే ఉన్నారు కాబట్టి తను కడుపుతో ఉందని తెలిసి ఆ ఇంటికి వచ్చి మిఠాయిలు ఇచ్చి డెలివరీకి తీసుకువచ్చింది. అప్పుడే అంది అత్తగారు, మా వాడు మీ పిల్లని ఇష్టపడబట్టి కానీ లేకపోతే లక్షలు తెచ్చే పిల్ల నా కోడలు అయ్యేది. చదువు ఒక్కటే సరిపోదు, మనిషి బతకడానికి డబ్బు కూడా ముఖ్యమే అని. మనోహర్ తండ్రి వైజాగ్ స్టీల్ ప్లాంట్లో గుమస్తా. ఎలాగో తంటాలు పడి కొంత డబ్బు ఖర్చు పెట్టి కొడుక్కి చిన్న ఉద్యోగం వేయించగలిగాడు. వేన్నీళ్లకు చన్నీళ్లు తోడు అనుకుంటే కట్న కానుకలు ఎలానూ లేవు. ఉద్యోగానికి ఖర్చు పెట్టుకున్నదైనా తన నుంచి కలిసి వస్తే బాగుండునని ఆశించింది అత్తగారు. ఆవిడ అలా అనుకోవడంలో తప్పులేదు. చదువుకొని కూడా తను వీళ్లకు తిండి భారమైంది. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయని. ఎక్కడైనా టీచర్గా వెడదామనుకుంటున్న తరుణంలోనే వేవిళ్ళు మొదలయ్యాయి. దాంతో ఇంట్లోనే ఉండిపోయింది. తొలిచూలు ఆడపిల్ల. మొదటిసారిగా పంపినప్పుడు చంటిపిల్లకు బంగారం పెట్టి ఖర్చులకు కొంత డబ్బు ఇచ్చి పంపారు తల్లిదండ్రులు. దానికి సంతోషపడింది సుందరమ్మ. చిట్టి పాపాయి చిన్నారి చేష్టలతో బుడిబుడి నడకలతో సంవత్సరం తిరిగిందో లేదో మళ్ళీ నెల తప్పింది తను. చిట్టి పాపాయిని చూసి సంతోషపడుతున్నా మలి సంతానం అబ్బాయే కావాలని పట్టుబట్టింది అత్తగారు. మన చేతుల్లో ఏముందత్తయ్యా అంది తను. అది నాకు తెలీదు, నా వంశం నిలబడాలి. అలా అని ఇంకా ఇంకా అవకాశాలు చూడాలంటే మన స్తోమతకు సరిపోదు ఖచ్చితంగా చెప్పింది. మొదటిసారే సిజరియన్ జరిగింది. ఈసారి ఆపరేషన్ తప్పకపోవచ్చు. అత్తగారి కోరిక తీర్చడం కోసం ఏదైనా టెస్టు చేయించుకుందాం అనుకున్నా గవర్నమెంటు వాటిని నిలుపు చేసింది. మగపిల్లాడి కోసం ఎన్ని కష్టాలు పడగలదు తను. అంతా దేవుడిదే భారం అనుకుంది. అయినా దేవుడు ఆ భారాన్ని తను తీసుకోలేదు, తనకే వదిలేశాడు. మళ్ళీ అమ్మాయే. అత్తగారిని సంతోషపెట్టేలా మరిన్ని కానుకలు ఇచ్చి పంపాడు పరంధామయ్య. రెండవ డెలివరీకి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేస్తానంది డాక్టర్. తల్లికి భయపడి మనోహర్ ఒప్పుకోలేదు. రాను రాను అత్తగారి సాధింపులు ఎక్కువయ్యాయి. పెద్దాడపడుచు పెళ్లి దగ్గర పడడంతో ఇల్లు ఇరుకు అన్న నెపంతో వేరు కాపురం పెట్టించాడు పరంధామయ్య మనోహర్తో. అత్తగారింటికి పుట్టింటికి మధ్యస్థంగా ఉన్న అద్దె ఇంట్లోకి. దానికే కొడుకు దూరం అయిపోయాడని బాధపడింది సుందరమ్మ. కొంతలో కొంత తెరిపిన పడ్డట్లయింది తనకు.
చిన్నపిల్లకు రెండేళ్లు గడిచింది. జీవితం నల్లేరు మీద నడకలా సాఫీగానే జరుగుతుందనుకున్న సమయంలో మళ్ళీ అవాంతరం. పెద్దాడపడుచుకు మగపిల్లాడు. ఎంకిపెళ్లి సుబ్బి చావుకొచ్చినట్టయింది. కొడుక్కి వంశాంకురం లేడని, తప్పంతా కోడలిదేనని ఆడిపోసుకోవడం మొదలుపెట్టింది. వినగా వినగా తల్లి మాటలు బుర్రకెక్కాయి మనోహర్కి. తల్లి మాటలకే వత్తాసు పలికాడు. అతను చివరగా పలికిన మాటలే మళ్ళీ పుట్టింటి పంచన చేరేలా చేశాయి. రాత్రి కలత నిద్రైనా ప్రశాంతంగా నిశ్చింతగా నిద్రలేచింది సుభద్ర. ఇక్కడ తన మనసును కష్టపెట్టేవాళ్ళు ఎవరూ లేరు. పిల్లలిద్దరూ అప్పటికే నిద్రలేచి గార్డెన్లో తాతయ్యతో పాటు కూర్చొని కబుర్లు చెబుతున్నారు. లేచి ముఖం కడుక్కొని పిల్లల దగ్గరకు వెళ్ళింది. నిన్నటి నుంచి వాళ్ళ ఆలనా పాలన చూడలేదు. తల్లిని చూడగానే ముందుగా చిన్నపిల్ల దివ్య ఎదురొచ్చి గట్టిగా కావలించి పట్టుకుంది. అంతలోనే ఏదో గుర్తొచ్చిన దానిలా, అమ్మా నాన్నది తీసి బయటపడేయి అంది కోపంగా, తల్లి మెడలో ఉన్న మంగళసూత్రాలను చూపిస్తూ. ఇంకా ముక్కు పచ్చలారలేదు. దానికే ఎంత లోకజ్ఞానం తెలిసింది. తనే ఎప్పుడో చెప్పింది, పిల్లలు తన ఒడిలో చేరి మెడలో ఉన్న మంగళసూత్రాలతో ఆడుతుంటే ఇందులో ఒకటి మీ నాన్నది, ఒకటి నాది అని. ఆ మాట దానికి బాగా గుర్తొచ్చినట్లుంది. నాన్నతో గొడవ జరిగి బయటికొచ్చేసినందుకు దానికి ఈ విషయం ఇలా గుర్తుండిపోయింది. అందుకే నాన్నది తీసి బయట పడెయ్యి అంది. ఒక సూత్రం తీసి బయట పడేసినంత మాత్రాన తెగిపోయే బంధమా ఇది? దాని అమాయకత్వం చూస్తే అంత బాధలోనూ మనసుకి ఊరట కలిగింది. అమాంతం దివ్యనెత్తుకొని ముద్దు పెట్టుకుంది. ఆ ముద్దు మాటలేమీ అర్థం కాని పరంధామయ్య, ఏమిటమ్మా? ఏమంటుంది గడుగ్గాయ్? దాని మాటలు నాకింకా అర్థం కావడం లేదు. అయినా భలే స్పీడుగా మాట్లాడేస్తుందిలే సుభద్రకు దగ్గరగా వచ్చి చిన్నపిల్ల భుజాన్ని ప్రేమగా తడుతూ. తండ్రి అలా అడిగేసరికి దాని మాటల సారాంశం వివరించక తప్పింది కాదు సుభద్రకి. ఔరా, ఎంత జ్ఞాపక శక్తి! వేలెడంత లేదు ముక్కున వేలేసుకున్నాడు పరంధామయ్య. ఎంతైనా పెద్దది అమాయకురాలు అన్నాడు. ఇక్కడకు వచ్చినప్పటినుంచి ఆలోచిస్తుంది. తన సమస్యకు పరిష్కారం వెతుక్కోవాలి. స్నేహితురాలు ప్రసూనాంబ ధైర్యం చెప్పింది. మంచి చీర కట్టుకొని ముస్తాబవుతున్న కూతుర్ని చూసి ఆశ్చర్యం కలిగింది కామాక్షమ్మకి. పొద్దుటే ఎక్కడికి బయలుదేరావు? అప్పుడే ఇంటి మీద ధ్యాస మళ్ళిందిగానా? అడిగింది, ఈ వంకనైనా కాపురం చక్కబడితే చాలు అనుకుంటూ. ఆ విషయం అమ్మకి నాన్నకి ఎలా చెప్పాలో తెలియక అవస్థ పడుతుంది. తల్లి మాటలకు జలజల కన్నీళ్లు ఉబికి వచ్చాయి.
ఛ, అలా ఏడవకు, ప్రొద్దుటే ఇంటికి మంచిది కాదు మందలించింది. అవును, నా బతుక్కి మనసారా ఏడవటానికి కూడా స్వేచ్ఛ లేదు. అందుకే నా సమస్యకు నేనే పరిష్కారం వెతుక్కున్నాను. నన్నెవ్వరూ ఆపేందుకు ప్రయత్నించకండి. నా ఫ్రెండ్ ప్రసూన తెలుసు కదా, తను పనిచేసే కంపెనీలో కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగం ఖాళీగా ఉందని, జీతం పదివేలు వరకు ఉండొచ్చని చెప్పింది. జీతం ఎంతిచ్చినా సరే నేను అక్కడ జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. మీరు నాకు చేయగలిగే సహాయం ఒక్కటే. కాస్త పిల్లల్ని చూడండి, అంతే చాలు కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది దృఢ నిశ్చయంతో. కూతురి మాటలకు విస్తుపోయింది కామాక్షమ్మ. వీళ్ల సంభాషణ అంతా తోటలో కూర్చొని గమనిస్తున్న పరంధామయ్య వరండాలోకి వస్తూ, అలా నీ పాటికి నువ్వు నిర్ణయం తీసేసుకోవడమేనా? మనోహర్ వచ్చి అడిగితే నేనేం చెప్పాలి? సంసారం అన్నాక ఏవో గొడవలు వస్తుంటాయి పోతుంటాయి కూతురికి నచ్చజెప్పే ధోరణిలో. అయినా సరే నాకంటూ ఓ ఆర్థిక వెసులుబాటు లేకే ఈ అవమానాలు పడుతున్నాను. ఏ కష్టం వచ్చినా పరిగెత్తుకుంటూ వచ్చి మీ పంచన వాలిపోతున్నాను. ఆ దాష్టికం నేను చెయ్యలేను. ఈ విషయంలో నాకు అడ్డు చెప్పకండి. కొద్ది రోజులు పిల్లల్ని చూడండి చాలు అంది వేడుకోలుగా. సరే, నీ ఇష్టం. ఇది ఒకందుకు మంచిదే అనుకుందాం. నీవు చదువుకున్న చదువు ఉపయోగపడుతుంది. మీ పరిస్థితులు చక్కబడతాయి. మీ ఆయన ఆలోచనలు మారవచ్చు ఒప్పుకున్నాడు పరంధామయ్య. ఆ మాటకి కొండంత ధైర్యం వచ్చింది సుభద్రకు. వారం రోజులుగా ఉద్యోగానికి వెడుతుంది సుభద్ర. పిల్లలు అమ్మమ్మ తాతయ్యల లాలనలో తల్లిని వదిలి ఉండడానికి అలవాటు పడ్డారు. సుభద్ర చేదు జ్ఞాపకాల్ని మరిచిపోవాలనుకున్నా ఎదలో గాయం పచ్చిగానే ఉంది. ఓ రోజు ఉదయం లేని పిడుగులా ఊడిపడ్డాడు మనోహర్. వరండాలో ఆడుకుంటున్న కావ్య కనిపించగానే రమ్మని చేతులు చాచి పిలిచాడు. ఒక్క నిమిషం తండ్రిని చూసిన ఆనందంలో కావ్య పరిగెత్తుకుంటూ ఎదురెళ్ళబోయి ఆగిపోయింది. నేను రాను అన్నట్టు బుర్ర అడ్డంగా తిప్పింది. రా, మనింటికి వెళ్ళిపోదాం చేతులు చాచి మళ్ళీ పిలిచాడు. రానని అమ్మమ్మ వెనక్కు వెళ్ళిపోయింది. అక్కడే ఉన్న దివ్య తండ్రిని చూడగానే పట్టరాని కోపంతో కిందకి వంగి నేల మీద ఉన్న ఆట వస్తువు తీసి మనోహర్ మీదకు బలంగా విసిరేసింది. దెబ్బ తగలకుండా తప్పించుకున్నాడు. ఆ పిల్ల ఎదురు తిరగడంలోనే చూస్తే తెలుస్తుంది జరిగిన దానికి ఆ పసి మనసు ఎంత గాయపడిందో. మాటల్లో వ్యక్తం చేయలేని భావం చేతల్లో చూపించింది. ఆ ముద్దుగారే పసి మనసులో ఇంత కోపం ఉందని అనుకోలేదు కామాక్షమ్మ. తప్పు, అలా చేయకూడదు అంది దివ్యను వారిస్తూ.
ఏం నాయనా, ఇన్నాళ్లకు పిల్లలు గుర్తొచ్చారా? పెళ్ళాం గుర్తొచ్చిందా? మగపిల్లాడు పుట్టలేదని నా కూతుర్ని తన్ని తగలేశావు కదా, ఇప్పుడు దేనికొచ్చినట్లో? అసలు మగపిల్లాడు పుట్టకపోవడం అనేది మగవాడిలో లోపమే, ఆడదానికి కాదు. సైన్సు చదువుకున్నావు కదా, ఆ మాత్రం తెలియదా? అడిగింది. మౌనం. సమాధానం లేదు. ఎంతోమంది ఇళ్లల్లో ఇప్పుడు ఆడపిల్లలే ఉన్నారు. మగపిల్లాడు లేడని అనుకోవటం సహజమే. అయినా ఎవ్వరూ మీలా వీధిన పడడం లేదు. పైగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. దేవుడిచ్చిన ప్రాప్తం అని సరిపెట్టుకుంటే అంతా ఆనందమే. మేము లేమా మగపిల్లాడు లేకుండా? మాకు అల్లుళ్ళైనా మీరే, కొడుకులు అయినా మీరే, చివరగా తల కొరివి మీరే పెడతారు. ఎప్పుడో జరగబోయే దానికోసం ఇప్పటి నుంచే జీవితాలు బుగ్గి చేసుకుంటామా? అత్తగారు అలా ఏకబిగిన మాట్లాడేస్తుందనుకోలేదు. ఇక నుంచి బాగానే చూసుకుంటాను సుభద్రను, పిలవండి. సుభద్ర రావడానికి ఇంకా గంట టైం కావాలి. ఇప్పుడు ఉద్యోగానికి వెడుతుంది. ఉద్యోగమా? అవును. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవడం కోసం నా కూతురు చచ్చిపోవాలనుకోవడం లేదు. తన పిల్లలు అనాథలు కాకూడదని ఇప్పటి నుంచి కష్టపడడం నేర్చుకుంటుంది. వస్తుంది, కూర్చో. కుర్చీ చూపించింది. తీరిగ్గా కూర్చుంటే అత్తగారు ఇంకా ఏం క్లాస్ పీకుతుందోనని బతుకు జీవుడా అనుకుంటూ మళ్ళీ వస్తానని బయటపడ్డాడు. మనోహర్ వచ్చి వెళ్ళిన విషయం విని కూడా సుభద్ర పెద్దగా చలించిపోలేదు. ప్రతిసారిలా కన్నీరు పెట్టుకోలేదు. విని ఊరుకుంది. పిల్లలిద్దరూ ఇంట్లోనే ఉన్నందుకు సంతోషపడింది. అంతకుముందు ఒకసారి పిల్లల్ని తనతో తీసుకుపోవడంతో వాళ్ళ కోసం తనూ వెళ్లాల్సి వచ్చింది, దూడ కోసం ఆవుల. అత్తగారి మాటల తర్వాత మనోహర్లో అలజడి మొదలైంది. తను చదువుకున్నదే సైన్సు. సంతానం విషయం అత్తగారు అంటేనే కానీ తనకి సెక్స్ డిటర్మినేషన్ గురించి ఆలోచనకి రాలేదు. సుందరమ్మ అస్తమానం వంశాంకురం కోసం తాపత్రయపడి బుర్ర తినడంతో తనకి వాస్తవం గ్రహించే కనీస జ్ఞానం లేకపోయింది. మగవాడిలో ఉన్న ఎక్స్ వై క్రోమోజోములలో why chromosome బలహీనంగా ఉన్నప్పుడు స్త్రీ నుంచి వచ్చిన ఎక్స్ క్రోమోజోములతో మగవాడిలో ఉన్న ఎక్స్ క్రోమోజోము కలవడం వల్ల ఆడ సంతానం కలుగుతుంది. విడాకులు, మళ్ళీ పెళ్ళి, బోలెడు కట్నం అనుకుంటే ఆర్థిక ఇబ్బందులు తొలగి కొత్త జీవితం ఏర్పడుతుందనుకున్నాడు. కొన్నాళ్లపాటు పాత జీవితపు జ్ఞాపకాలు బాధించినా కాలగతిన కొట్టుకుపోతాయి అనుకున్నాడు.
ఇంటికి దీపమైన ఇల్లాలిని వెళ్ళగొట్టినందుకు పది రోజులుగా ఇంట్లో దీపం పెట్టడానికి ఇల్లాలు లేదు. ఎదురొచ్చే పిల్లలు లేరు. ఏమైనా కొన్నా తినడానికి ఇంట్లో మనిషి లేదు. ఇక తన సంపాదన ఎవరి కోసం? ఆకలైనప్పుడు తల్లి దగ్గరకు వెళ్ళి అన్నం తిని వస్తున్నాడు. ఇదేనా జీవితం? ఎన్నాళ్ళిలా? రేపు వెళ్ళి సుభద్రని పిల్లల్ని ఇంటికి తీసుకురావాలి అనుకున్నాడు మనోహర్. ఆ మరునాడు మనోహర్ ఎప్పటిలానే పిలిచాడు. ఆ మాటలన్నీ అలవాటైపోయాయి సుభద్రకి. తను తన పిల్లలతో ఒంటరిగా జీవించాలనుకున్నానని, తన గాలి సోకనంత దూరంగా ఉద్యోగం దగ్గరే ఇల్లు తీసుకొని అక్కడే ఉండాలనుకుంటున్నట్టు చెప్పింది. పరంధామయ్య నచ్చజెప్పాలని చూశాడు. వినలేదు సుభద్ర. ఇది వరకటంతటి బేలతనం ఇప్పుడు లేదు. ఆర్థిక స్వతంత్రం. నేనే కావాలనుకుంటే నాతో పాటు వచ్చి నా కంపెనీకి దగ్గరగా అద్దె ఇంట్లో ఉండమనండి, లేకపోతే లేదు అంది. నా స్టీల్ సిటీకి దూరం చెప్పాడు మనోహర్. నువ్వే కావాలని నా వాళ్ళని వదులుకున్నాను అప్పుడు. ఇప్పుడు నిన్ను వదులుకోవడం ఏమీ కష్టం కాదు నాకు. వదులుకోవడం నా జీవితానికి ఓ అలవాటని అనుకుంటాను స్థిరంగా పలికింది. జరిగినదంతా తల్లితో చెప్పాడు మనోహర్. ఆఫీస్కు సెలవు కావాలని ఫోన్లో పర్మిషన్ అడిగాడు. స్కూటర్ తీసుకొని కోడలు ఇంటి వైపుగా వెడుతున్న కొడుకుని చూసి స్థాణువులా నిలబడిపోయింది సు సుందరమ్మ. కథ సమాప్తం అండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.